ఈ hf ఆవు అయితే అమ్మకానికి ఉందని చెప్తుండు. ఇది ఈని ఒక 9 రోజులు అవుతుంది. ఈ ఆవు ఈని 9 రోజులు అవుతుంది. దీనికి ఒకటి ఆడదూడ కూడా ఉంది. ఈ ఆవు అయితే ఈని 9 రోజులు అవుతుంది. దీనికి ఆడదూడ కూడా ఉంది. ఇది పూటకైతే 8 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తుండు. పూటకు 8 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తుండు. పాలు పిండుకొని తీసుకుపోవచ్చు అని చెప్తుండు అన్న. పాలు పిండుకొని గ్యారంటీ అని చెప్తుండు. పాలు పిండుకొని తీసుకుపోవచ్చు అని చెప్తుండు. ఇదైతే రెండవ ఈత, ఇది రెండవ ఈత అని చెప్తుండు ఆ అమ్మేటైనా. ఈ ఆవు రెండవ ఈత ఆవు అని చెప్తుండు. చూసుకోవచ్చు అండి మీరు, ఆవు వెడల్పు పొడవు ఉందా లేదా చూసుకోవచ్చు వీడియోలో క్లియర్గా. ఆవు హుషారు ఉందా లేదా వస్తుందా చూసుకోవచ్చు. అట్లే ఆవు మేస్తుందా లేదా కూడా చూసుకోవచ్చు వీడియోల్ని. దీని ధర అయితే 1,00,000 రూపాయలు అంటుండు. దీని ధర వచ్చేసి 1,00,000 రూపాయలు అంటుండు. ఇది అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్, కడ్తాల్ మండలం, ఊరు పేరు కూడా కడతాలే. ఈ రైతు నెంబర్ మీకు ఈయన తీసుకొచ్చి అమ్ముతాడు ఆవులు. ఈయన నెంబర్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే ఫోన్ చేసి కనుక్కోవచ్చు. రేటు కూడా తగ్గుతుంది. చూసుకోవచ్చు ఆవు కండిషన్ ఎట్లుంది, ఆవు హుషారు ఉందా లేదా, యాక్టివ్ ఉందా లేదా కూడా చూసుకోవచ్చు వీడియోలో క్లియర్గా. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన ఆయన నెంబర్ ఇస్తున్నా, ఆయన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. రంగారెడ్డి డిస్టిక్, కడ్తాల్ మండలం, ఊరు పేరు కూడా కడతాలే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కో.